Welcome to Evolve Learn. ఈ వీడియోలో Python functions అంటే ఏంటి అండ్ Python functions ఎందుకు వాడాలి అనేది నేర్చుకుందాం. ఫస్ట్ functions అంటే ఏంటో తెలుసుకుందాం. functions అనేవి ఒక బ్లాక్ ఆఫ్ రీయూజబుల్ కోడ్, వాటిని యూజ్ చేసి ఒక స్పెసిఫిక్ టాస్క్ని పర్ఫామ్ చేస్తాం. functions అనేటివి కోడ్ ఆర్గనైజింగ్లో హెల్ప్ చేస్తాయి. ఇక్కడ కోడ్ ఆర్గనైజింగ్ అంటే కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్ని సింపుల్ ప్రాబ్లమ్స్గా బ్రేక్ డౌన్ చేస్తుంది. దీనివల్ల కోడ్ రీడబిలిటీ పెరుగుతుంది. అలానే ఇండిపెండెంట్గా వాటిని టెస్ట్ చేయొచ్చు ఆర్ డీబగ్ చేయొచ్చు. functions సింటాక్స్ వచ్చినట్టయితే డెఫ్ అనే కీవర్డ్ యూజ్ చేసుకొని ఫంక్షన్ని డిఫైన్ చేస్తాం. First def followed by function name, parenthesis, అందులో పారామీటర్స్ ప్రొవైడ్ చేస్తాం. ఇది ఆప్షనల్. లాస్ట్లో కోలన్. ఫంక్షన్ డిఫైన్ చేసిన తర్వాత ఇండెంటేషన్ చేయాలి. యూజువల్గా మనం ఫోర్ స్పేసెస్ ఇస్తాం. ఇలా ఇస్తేనే ఆ కోడ్ వ్యాలిడ్గా ఉంటుంది, లేదంటే ఇండెంటేషన్ ఎర్రర్ అని రైజ్ చేస్తుంది. అలానే రిటర్న్ స్టేట్మెంట్ అనేది ఫంక్షన్స్లో వాడి ఆ స్టేట్మెంట్ నుండి ఎగ్జిట్ అవ్వచ్చు. అండ్ ఒకవేళ ఆ ఫంక్షన్లో ఏదైనా క్యాలిక్యులేషన్స్ ఉంటే ఆ వాల్యూని కూడా కాలింగ్ ఫంక్షన్కి రిటర్న్ చేయొచ్చు ఆ రిటర్న్ స్టేట్మెంట్ వాడి. ఒకవేళ రిటర్న్ గురించి డీటెయిల్గా తెలుసుకోవాలంటే పైనుండే I button నొక్కి ప్రింట్ అండ్ రిటర్న్ ఎప్పుడు యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి అనేది ఆ వీడియోలో క్లియర్గా చెప్పాం, అది చూడండి. ఫంక్షన్స్ని ఎందుకు యూజ్ చేయాలి, ఒకవేళ యూజ్ చేస్తే ఏం అడ్వాంటేజెస్ ఉంటాయో ఒక రియల్ లైఫ్ అప్లికేషన్ ద్వారా నేర్చుకుందాం. ఎగ్జాంపుల్గా student marks, percentage functions use చేయకుండా ఎలా ఉంటుందో చూద్దాం. ఫస్ట్ స్టూడెంట్స్ నేమ్, మార్క్స్, ఆ మార్క్స్ సమ్, పర్సంటేజ్, ఇలా ప్రతి ఒక్క స్టూడెంట్కి ఇండివిజువల్గా డిఫైన్ చేయాలి. అలానే వాటిని ప్రింట్ చేయడానికి కూడా ఇండివిజువల్ ప్రింట్ స్టేట్మెంట్స్ వాడాలి. సేమ్ కోడ్ functions యూజ్ చేసి ఎలా ఉంటుందో చూద్దాం. మనం ముందుగా వీడియోలో డిస్కస్ చేసినట్టే డెఫ్ కీవర్డ్ యూజ్ చేసి function calculate and print results అనే ఫంక్షన్ని డిఫైన్ చేస్తున్నాం. అందులో పారామీటర్స్గా ఈ స్టూడెంట్స్ని ఇన్పుట్గా ఇస్తున్నాం. నెక్స్ట్ ఆ ఫంక్షన్లో ఫర్ లూప్ యూజ్ చేసి మార్క్స్, పర్సంటేజ్ వాటిని ప్రింట్ చేయడం ఒకే ఫంక్షన్లో ఇస్తున్నాం. నెక్స్ట్ ఆ ఫంక్షన్ని కాల్ చేస్తున్నాం. ఇలా ఆ ఫంక్షన్ని కాల్ చేస్తే ఇవన్నీ ఎగ్జిక్యూట్ అవుతాయి. వీటిని కంపేర్ చేద్దాం ఇప్పుడు. ఫర్ ఎగ్జాంపుల్ మనం త్రీ స్టూడెంట్స్ డేటా కాకుండా ఓ five thousand students details print చేయాలనుకుందాం. మనం functions యూజ్ చేయకుండా ఒక్కొక్క స్టూడెంట్ డీటెయిల్స్ ప్రింట్ చేయాలంటే మనం ఫైవ్ స్టేట్మెంట్స్ వాడాలి ఈ ప్రింట్ స్టేట్మెంట్ ఇన్వాల్వ్ చేసి. సో అలా ఫైవ్ థౌజండ్ చేయాలంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ లైన్స్ రాయాలి మనం. అదే functions యూజ్ చేసి కోడ్ రాసినట్టయితే ఈ స్టూడెంట్స్లో ఈ ఇన్పుట్ పారామీటర్స్ ఫైవ్ థౌజండ్ అవుతాయి అండ్ రిమైనింగ్ కోడ్ అనేది డిఫాల్ట్గా అలానే ఉంటుంది. So five thousand six lines అవుతాయి అంతే. ఇది ఒకవేళ మనం కోడ్లో ఏమన్నా కొత్తగా యాడ్ చేయాలంటే, for example student father's name add చేయాలి అనుకున్నాం ఇక్కడ. ఇలా చేయాలంటే మనం ప్రతి స్టూడెంట్ డేటాలోకి పోయి చేంజ్ చేయాలి అండ్ అది టైం కన్జ్యూమింగ్, మధ్యలో ఒకవేళ ఎర్రర్స్ రైజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది. అదే ఫంక్షన్స్లోకి వచ్చినట్టయితే మనం జస్ట్ ఫంక్షన్ని మార్చామంటే చాలు, అది ఆటోమేటిక్గా ప్రింట్ అయిపోద్ది ఫంక్షన్ కాల్ చేసామంటే.
సో టైం కన్జ్యూమింగ్ అనేది వితౌట్ ఫంక్షన్తో కంపేర్ చేస్తే చాలా తక్కువ తీసుకుంటుంది functions యూజ్ చేసి చేస్తే. అండ్ ఒకవేళ ఏదన్నా ఎర్రర్ రైజ్ అయిందంటే కూడా మనము ఫంక్షన్లో చెక్ చేస్తే చాలు. అదే functions యూజ్ చేయకుండా చేసిన కోడ్లో ఎక్కడన్నా ఎర్రర్ వచ్చిందనుకోండి, ఆ ట్వంటీ ఫైవ్ థౌసండ్ లైన్స్లో ఎక్కడొచ్చింది అనేది డిటర్మైన్ చేసి అక్కడ పోయి ఎర్రర్ని ఫైండ్ అవుట్ చేయాలి. సో అది time taking. And one obvious difference code length అనమాట. కోడ్ లెంత్ అనేది ఇక్కడ ట్వంటీ ఫైవ్ థౌసండ్ లైన్స్ ఉంటుంది అండ్ ఇక్కడ అప్రాక్స్ ఫైవ్ థౌసండ్ లైన్స్ ఉంది. అంటే ఫంక్షన్ యూజ్ చేసి చేయడం వల్ల మనకు ఆల్మోస్ట్ ట్వంటీ థౌసండ్ లైన్స్ తగ్గాయి. సో ఇలా functions యూజ్ చేయడం వల్ల మనకు చాలా అడ్వాంటేజెస్ ఉన్నాయి, అవి ఇప్పుడు చూద్దాం. functions అడ్వాంటేజెస్కి వచ్చినట్టయితే functions ప్రొవైడ్ చేసే బేసిక్ అడ్వాంటేజ్ రీయూజబిలిటీ. ఒకసారి ఒక ఫంక్షన్ డిఫైన్ చేస్తే దాన్ని మల్టిపుల్ టైమ్స్ కాల్ చేయొచ్చు. దీనివల్ల సేమ్ కోడ్ మళ్ళీ మళ్ళీ రాయకుండా అవాయిడ్ చేయొచ్చు, అంటే రిడండెన్సీని అవాయిడ్ చేయొచ్చు. అలానే ఫంక్షన్స్ని కోడ్లో ఎన్నిసార్లు అయినా కాల్ చేయొచ్చు. functions చాలా బెనిఫిట్స్ python ప్రోగ్రామర్స్కి ఆఫర్ చేస్తుంది. అందులో మేజర్ బెనిఫిట్ ఏమంటే మాడ్యులారిటీ. మాడ్యులారిటీ అంటే కాంప్లెక్స్ ప్రాబ్లమ్స్ని సింపుల్ ప్రాబ్లమ్స్గా బ్రేక్ డౌన్ చేయడం. దీనివల్ల ఫంక్షన్స్ని ఈజీగా మెయింటైన్ చేయొచ్చు. నెక్స్ట్ మెయింటైనబిలిటీ. ఫంక్షన్స్లో ఏదైనా లాజిక్ ఎర్రర్ వస్తే అది ఆ ఫంక్షన్ మాత్రమే ఎఫెక్ట్ చేస్తుంది, వేరే డిఫరెంట్ లైన్స్ని ఎఫెక్ట్ చేయదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం వేరే కోడింగ్ లాంగ్వేజెస్లో చూసుకున్నట్టయితే మనం ఒక లాజిక్ ఎర్రర్ని కరెక్ట్ చేసామంటే అది కొన్నిసార్లు వేరే ఎర్రర్స్ని కూడా రైజ్ చేస్తుంది. అలాంటివి ఇక్కడ చాలా తక్కువ అనమాట. సో ఫంక్షన్స్ని అప్డేట్ చేయడం అండ్ మేనేజ్ చేయడం చాలా ఈజీ. Finally readability. మనం ప్రీవియస్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే అందులో ఫంక్షన్ యూజ్ చేసి డిఫైన్ చేసిన కోడ్ ఎక్కువగా అండర్స్టాండబుల్గా ఉండింది అండ్ రీడబుల్గా ఉండింది compared to without using function. అలానే ఫంక్షన్ యూజ్ చేసి డిఫైన్ చేస్తుండే దాంట్లో లాజిక్ అనేది ఆర్గనైజ్డ్గా ఉండింది. సో ఏమైనా ఎర్రర్స్ వస్తే ఆ లాజిక్ని చెక్ చేస్తే సరిపోతుంది. ఇవి functions ఆఫర్ చేసే కొన్ని అడ్వాంటేజెస్. ఈ విధంగా functions యూజ్ చేయడం వల్ల కోడ్ అనేది క్లీన్గా, మోర్ ఎఫిషియెంట్గా, ఫాస్ట్గా వర్క్ చేస్తుంది. ఈ వీడియో వల్ల ఏమన్నా నాలెడ్జ్ గెయిన్ చేసుకున్నారా అనుకుంటే ఈ క్వశ్చన్కి ఆన్సర్ కామెంట్ చేయండి. What is a function in Python? అలానే ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.